Hi friends, welcome back to our channel smiley Suma. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈ మధ్య చలికైతే అసలు ఒళ్ళు బద్ధకంగా ఉంటుంది, అయినా కూడా లెగవాల్సి వస్తుంది. ఏం చేస్తాం, క్యారేజ్ అయితే కట్టాలి కదా. కానీ ఈరోజు అయితే కొంచెం లేట్గా లేచాను, అంటే మెలకు రాలేదు. రోజు అలారం పెట్టుకునేదాన్ని, ఈరోజు అయితే అలారం పెట్టుకొని పడుకుంటే అదైతే స్విచ్ ఆఫ్ అయిపోయింది. అందుకని చెప్పేసి మెలకు అయితే రాలేదు. మెలకు వచ్చి చూసేసరికి పావుదక్కు ఏడైతే అయింది. ఇంకా చూశాను కూరగాయలు ఏమున్నాయా ఫాస్ట్గా అయ్యేది అని చెప్పేసి బెండకాయలు అయితే కనిపించినాయి. ఎందుకంటే మనకి ఫాస్ట్గా అయ్యే కూరలు ఏమైనా ఉన్నాయంటే బెండకాయ కూడా ఒకటి. అందుకని చెప్పేసి నేను బెండకాయలు తీసుకొని తీసుకొని అంటే మళ్ళీ కూరగాయల వాళ్ళ దగ్గర కాదు, ఫ్రిడ్జ్లో అవి తీసి, అంటే ఫ్రిడ్జ్లో ఉన్నాయి అయ్యో అయితే అరకిలో ఉన్నాయి, ఎక్కువ లేవు. సరేలే క్యారేజీకి సరిపోతాయి అని చెప్పేసి నేనైతే ఫ్రై చేస్తున్నాను. ఫ్రై అయితే మా పిల్లలు అయితే బాగా ఇష్టంగా తింటారు. మామూలుగా పులుసు కూరలు ఇవైతే పెద్దగా తినరు. అందులో కూడా కలిపి పెడతాం కదా, పిల్లోడికైతే కలిపి పెడతాను, పిల్లకైతేనేమో విడివిడిగా వేస్తాను. మధ్యాహ్నానికి టేస్ట్ అనేది బాగోదు, అందుకని చెప్పేసి నేనైతే ఎక్కువ ఫ్రైలు అయితే చేస్తాను. ఈరోజు ఇంకోటి ఏంటంటే మా చుట్టాలు ఒకళ్ళు ఇరుముడు అయితే కట్టుకున్నారని చెప్పారు. అక్కడే మధ్యాహ్నం భోజనాలు కూడా. అంతే, నేను ఒక్కదాన్నే వెళ్తాను. పిల్లలిద్దరు స్కూల్కి, ఆయన కాలేజీకి అయితే వెళ్తారు, నేను ఒక్కదాన్నే వెళ్తాను. మళ్ళీ వాళ్ళు స్కూల్ నుంచి వచ్చి ఆయన కాలేజీ నుంచి వచ్చి తిని వెళ్ళాలంటే లేట్ అయింది కదా, అందుకని చెప్పేసి రానన్నారు. సర్లే అని చెప్పేసి నేనైతే వాళ్ళకైతే అన్నం అయితే వండి కూర అయితే చేశాను. ఇది బెండకాయ ఫ్రై ఫ్రై చేశాను. మళ్ళీ కూర అంటారు, కూర అన్నాను అనుకోవద్దు. ఇదైతే వాళ్ళకైతే అరకిలో సరిపోయింది, క్యారేజ్ వరకే కదా, అందుకని చెప్పేసి నేనైతే చేశాను. మళ్ళీ నాకు మిషన్ మీద బట్టలు కూడా ఉన్నాయి. అసలు నిజంగా భలే టెన్షన్గా ఉంది. కాకపోతే చెప్పారు కాబట్టి ఫంక్షన్కి వెళ్తున్నాను. ఎందుకంటే మనం ఇలా వెళ్తుంటేనే కదా రేపు మనకు కూడా వచ్చేది అని చెప్పేసి నేను ప్రతిదానికి ఎక్కువ శాతం నాకు పిలిచిన ప్రతి ఒక్కరికైతే నేను వెళ్తాను. ఇంకా నాకు కుదరక ఇంకా తప్పకపోతే తప్ప నేను వెళ్ళకుండా అయితే ఉండనండి. ప్రతి ఫంక్షన్కి నేను ఖచ్చితంగా వెళ్తాను. ఎవరన్నా కానీ, అంటే దగ్గర వాళ్ళు కానీ దూరపు వాళ్ళు కానీ చెప్తే మాత్రం నేనైతే వెళ్తాను, అందుబాటులో ఉంటే, లేకపోతే లేదు. ఎందుకంటే రేపు మనం పిలిస్తే కూడా రావాలి కదా, అందుకని చెప్పేసి నేనైతే ఖచ్చితంగా వెళ్తాను. ఎందుకంటే ఇంకో విషయం కూడా, మనకున్న ఈ బిజీ లైఫ్లో ఎప్పుడు పనులు అంటూ ఉంటూనే ఉంటాయి, టెన్షన్లు అంటూ పడుతూనే ఉంటాం. మనకంటూ కొంచెం కేటాయించుకొని కొంచెం బాగా రెడీ అయ్యి ఫంక్షన్కి వెళ్ళేది ఇప్పుడే. ఇంట్లో ఎప్పుడు ముళ్ళు కట్టుకొని మామూలుగానే ఉంటాం కదా, ఫంక్షన్కి వెళ్ళేటప్పుడే కొంచెం అందంగా రెడీ అయ్యి మనం కొనుక్కున్న చీరలు కానీ నగలు కానీ డ్రెస్సులు కానీ అలాంటప్పుడే కదా వేసుకునేది. ఉత్తప్పుడు ఎప్పుడు మామూలుగానే వేసుకుంటారు. నేనైతే నైటీలు వేసుకోనులే, కాకపోతే అందరు నైటీలు వేసుకునే ఉంటారు కదా ఇంట్లల్లో. ఇలాంటి ఫంక్షన్లకే కదా బాగా అందంగా చీరలు కట్టుకునేది. అందుకని చెప్పేసి ఫంక్షన్లకి ఆడవాళ్ళు ఖచ్చితంగా వెళ్తారు. వెళ్తేనే మంచిది, ఎందుకంటే అందరు నలుగురు పరిచయం అవుతారు, మనకు అందరు తెలుస్తుంది, పరిచయాలు కూడా పెరుగుతాయి, మనకి రిలేటివ్స్ కూడా తెలిసిద్ది, పలానా వాళ్ళ అమ్మాయి పలానా వాళ్ళ కోడలు అని అలా తెలిసిద్ది. అందుకని చెప్పేసి ఖచ్చితంగా అయితే నేను వెళ్తాను. ఇప్పుడైతే కూర అయితే అయిపోయింది, క్యారేజ్ అయితే కడదామని చెప్పేసి నేనైతే క్యారేజ్ అయితే కడుతున్నాను. చూడండి భలే పొడి పొడిగా బాగా వచ్చింది ఫ్రై అనేది.
నేను ఎప్పుడు ఇలాగే ఎర్రగడ్డ కారం అంటే చిన్నులపాయి, కొబ్బరి కారం కారం నేను మిక్సీ వేయను. ఒక్కోసారి కారం కూడా మిక్సీ చేస్తాను. కాకపోతే కొబ్బరి చిన్నులపాయ కారం మిక్సీ వేసుకొని ఇలా వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నేను ప్రతి ఫ్రైలో కొబ్బరి కారం ఖచ్చితంగా వేస్తాను, ఎందుకంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మా అమ్మ నాకు అలా అలవాటు చేసింది, అందుకని నాకు కూడా అదే అలవాటు. మా అమ్మ కానీ మా అత్త కానీ ఇదే చేస్తారు. వాళ్ళు కొబ్బరి కారం వేయకుండా ఏ కూర చేయరు. మసాలా కూడా మసాలా మిగతా వాటిలో మసాలా వేస్తారు, అందుకని నాకు కూడా అలా అలవాటు అయిపోయింది. ఇప్పుడైతే ఎయిట్ అయింది, గంటలో అయిపోయింది. నేనైతే చేసేసాను, వాళ్ళైతే తినేశారు. ఇప్పుడైతే టైం టైం ఎయిట్ అయింది కదా, ఇంకా వాళ్ళకి నేను జల్లేసి రెడీ చేసేసరికి ఎయిట్ టెన్ అయితే అయింది. వాళ్ళని స్కూల్కి వదిలిపెట్టేసరికి నాకు ఎయిట్ ట్వంటీ అయింది అని చెప్పా కదా, సేమ్ ఎప్పట్లాగే అయింది. నాకు అనిపించింది ఏ ఎరకాడ లేసినా ఆ ఎరకాడే తెల్లారిద్ది అని చెప్పేసి. ఎందుకంటే మనం ఐదింటికి లేసినా అదే టైం, ఆరింటికి లేసినా అదే టైం, ఏడింటికి లేసినా అదే టైం. అయితే మనం ఫాస్ట్ ఫాస్ట్ భయం లేకుండా చేసుకుంటాం కొంచెం ముందు లెగితే. ఇప్పుడైతే హడావిడిగా ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుంటాం, అంతే తేడా, అంతకుమించి ఏమి ఉండదు. ఇప్పుడైతే స్కూల్కి అయితే తీసుకెళ్తున్నాను పిల్లలిద్దరిని. తీసుకెళ్ళి రిటర్న్ వచ్చేసరికి ఎనిమిదిన్నర టైం అయితే ఎనిమిదిన్నర అయితే అయింది. చూడండి ఎక్కడెక్కడ వదిలేసి వెళ్ళాను కదా కూరగాయలు అవన్నీ కట్ చేసి. ఇప్పుడైతే నీట్గా మొత్తం క్లీన్ చేసి నేను తలస్నానం చేసి అయితే వెళ్ళాలి, ఎందుకంటే అయ్యప్ప స్వామి దగ్గరికి తలస్నానం చేసి వెళ్ళాలి, మామూలుగా అయితే వెళ్ళకూడదు. అందుకని దాని తోడు నాకు చూడండి ఈ రోజు అయితే అవి కట్ చేసుకుందాం అని చెప్పేసి అక్కడ వేసాను. ఏం వేసుకున్నానంటే రెండు అయితే డ్రెస్సులు చూడండి, ఇది ఒక డ్రెస్సు, దానికి ఆల్రెడీ బటన్స్ ఇచ్చారు. లుక్ అయితే బాగుంది, కలర్ అయితే దీంట్లో వేరుగా కనిపిస్తుంది. ఇదైతే గోల్డ్ కలర్లే అండి. అవి అయితే రెండు బ్లౌజులు, ఇవి అయితే కుడదాంలే ఈరోజు వర్క్ అని అనుకున్నాను. అన్నీ నేను జనవరి ఫస్ట్కే ఇవ్వాలి, అంటే సండే సాయంత్రానికి అయితే పూర్తి చేయాలి. మొత్తం అయితే చాలా ఉన్నాయి బ్లౌజులు. ఈరోజు అయితే ఇంతవరకు అయితే కుడదామని చెప్పేసి నేను తెచ్చుకున్నాను, కానీ కట్ చేయలేదు ఇంకా. అక్కడికి వెళ్ళి వచ్చాక కటింగ్ అయితే చేస్తాను. ఇప్పుడైతే రెడీ అయిపోయాను, అక్కడికైతే వెళ్తున్నాను. అక్కడికి వెళ్ళాక కూడా ఈడి కుదిరితే తీస్తాను కొన్ని కొన్ని, చూసేయండి. ఇక్కడికైతే వచ్చేసాను. నేను వచ్చేసరికి అందరైతే కొబ్బరికాయలు కొట్టి రెడీగా ఉన్నారు. నేను కూడా కొబ్బరికాయ అయితే కొట్టేసి దేవుడి దగ్గర అయితే దండం పెట్టుకున్నాను. అందరూ బాగుండాలి, నా వీడియో చూసే వాళ్ళందరూ కూడా బాగుండాలి, మీరందరూ కూడా బాగుండాలని చెప్పేసి నేనైతే కోరుకున్నా ఫ్రెండ్స్ నిజంగానే.
స్వామియే కర్పూర పరిమళ జ్యోతి జ్యోతి స్వరూపనే మకర జ్యోతియే మకర జ్యోతి ఆండవనే పంబా నదియే పంబా విలక్కే నీలిమలట్రమే పాటి మేడే.
శబరి పీఠం.
ఫస్ట్ స్వామి అలా అలా కొబ్బరికాయ కొట్టాడు కదా, తర్వాత స్వామికి వాళ్ళ తండ్రి అయితే ఇలా దిష్టి తీసేసి గుమ్మడికాయ అయితే కొడుతున్నాడు చూడండి. అలా కొట్టాక కొంచెం దాన్ని దాటి ముందుకు వచ్చాక ఇంకా వాళ్ళకి వారైతే పోసి ఫస్ట్ తల్లి చేత అయితే అలా తాంబూలం ఇచ్చి భిక్ష అయితే వేపిస్తారు. ఇక్కడైతే అంటే వేపిస్తున్నారు. నేను కూడా అంటే ప్రతి సంవత్సరం మా మరిది మా ఇంట్లో నుంచి వెళ్తాడు, ఎందుకంటే మాల వేసుకుంటాడు కదా మా మరిది. ఆ అబ్బాయి కూడా ప్రతి సంవత్సరం ఇక్కడి నుంచే వెళ్తాడు. ఈసారి అయితే చూపిస్తాను మీకు క్లియర్గా అసలు అయ్యప్ప స్వామిని. మా స్వామి మా మరిది స్వామి ఇక్కడి నుంచే కదా వెళ్ళేది, అప్పుడైతే మీకు క్లియర్గా తీస్తాను. ఇక్కడైతే ఈడ తీయటం కుదరలేదు పెద్దగా, ఎందుకంటే ఎవరో ఒకరు అడ్డు వస్తూ ఉంటారు, వేరే వాళ్ళది కదా, మనం అంత రిస్క్ అయితే తీసుకోకూడదు. అందుకని చెప్పేసి నేనైతే వాళ్ళనైతే తీస్తున్నాను. చూడు, ఆమె మర్చిపోయి భిక్ష వేయటం మర్చిపోయింది ఆ అబ్బాయి వాళ్ళ చెల్లెలు. తను భిక్ష వేసినాక తర్వాత కాళ్ళకి దండం పెట్టాలి. అమ్మాయికి తెలియక అలా చేస్తుంటే వాళ్ళ నాన్న చెప్పేసరికి తర్వాత అయితే భిక్ష వేసి తర్వాత కాళ్ళకైతే దండం పెట్టింది. ఇంకా అందరైతే ఒకరి తర్వాత ఒకళ్ళు అలాగే చేస్తున్నారు చూడండి. అంటే నేను అందరికి తీయలేదు, లాగ ఎక్కువ అయింది అని చెప్పేసి నేనైతే అందరికి తీయలేదులే ఫ్రెండ్స్, కొంతమంది తీసాను చూడండి.
ఆ వందనమప్ప, ఆ వారోమప్ప, ఆ ఓంగురునాథ, ఆ సద్గురునాథ, ఆ మామల వాస, ఆ మామని గంట,
వాడు ఉంటాడా?
అయ్యప్ప,
చేతిలో పెట్టి
చల్లగా చూస్తే మళ్ళీ వస్తా. తల్లి తండ్రి ఆలు బిడ్డలు అందరిని వదిలి వస్తున్నాను. ఎవరూ లేరు. ఏకాంత వాస, ఎనిమిది వాస, వావర మిత్ర, వావర స్వామి, నిత్యబ్రహ్మచారి, నీలి వసదారి, నీలి వెలసామ, సర్వం నీవే, సత్యం నీవే, సత్యం నిత్యం నీవేనప్ప, తోడుగా ఉండి.
ఇంకా అందరూ అలా కాళ్ళ దండం పెట్టాక ప్రసాదం అయితే తీసుకొని తిని అక్కడి నుంచి అయితే గుడికి అయితే అంటే ఇరుముడు కడతారు కదా, అక్కడికైతే బయలుదేరుతారు. దారిలో అంటే ఇళ్ళ ముందు నుంచి కదా వెళ్ళేది, మధ్య మధ్యలో అందరైతే ఇలా వేసుకుంటూ వస్తారు. ఎవరైనా వేయచ్చు, మన వెంకటేశ్వర స్వామికి ఎదురు నడిస్తే వేసినట్లు ఇలాగో వేస్తారు అందరూ. చూడండి, ఇదైతే రోడ్డు మీదకి వచ్చాక అక్కడ మళ్ళీ దిష్టి తీసి కొబ్బరికాయ అయితే కొట్టి ఇంక ఇక్కడి నుంచి మళ్ళీ నడుచుకుంటా అంటే లైన్ చివరికి మన ఊర్లలో అయితే పొలిమేర దగ్గరకు వచ్చినా కొడతారు కదా, అలాగే ఇల్లు వాళ్ళ లైన్ చివరికి వచ్చేసరికి పల్లెటూరు కాదు కదా టౌన్ కదా, లైన్ చివరికి వచ్చేసరికి కొట్టారు. ఇదే ఇక్కడే చుట్టుగుంట పోలేరమ్మ గుడి ఉంది కదా, అక్కడే ఇరుముడి అయితే చూడండి చాలా మంది అయితే వచ్చారు. అంటే ఈరోజు ఇరుముడి చాలా మందికి ఉంది. నేనైతే ఇంకా అమ్మవారిని దగ్గర దర్శనం చేసుకుందాం అని చెప్పేసి వెళ్ళాను, ఎందుకంటే శుక్రవారం కదా, అమ్మవారిని భలే అలంకరించారు, చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా చూస్తారని వీడియో అయితే చూపిస్తున్నాను. చూడండి అమ్మవారిని దర్శనం అయితే చేసుకోండి. వీళ్ళు చూడండి మా ఫ్యాన్స్ అంట, నన్ను smiley suma అక్క అని అన్నారు, కానీ వాళ్ళకి నేను అక్కను కాదండి పిన్నిని అవుతాను. కానీ వాళ్ళకి తెలియదు కదా, రిలేషన్స్ ఇప్పుడు చాలా మందికి గుర్తుండవు, మనం ఎప్పుడో కనపడతాం, వాళ్ళు మనకి ఎప్పుడో కనపడతారు. అందుకని చెప్పేసి వాళ్ళకి తెలియదు కదా, నేను పిన్నిని రా అని చెప్పాను. తర్వాత హాయ్ చెప్పేసి మీ అందరికి కూడా హాయ్ చెప్తున్నారు, మీరు కూడా హాయ్ చెప్పండి వాళ్ళందరికీ.
ఇంక ఈ అమ్మాయి అయితే బో సిగ్గుపడిపోతుంది. సర్లే సిగ్గుపడితే సిగ్గుపడింది అని చెప్పేసి ఈడైతే తీశాను. తర్వాత తనే మా వదిన, అంటే వాళ్ళ అబ్బాయి ఇప్పుడు స్వామి వాళ్ళ అమ్మ తనే పిలిచింది ఫంక్షన్కి. చూడండి ఈ అమ్మాయి వాళ్ళిద్దరు పిల్లల తల్లి, కానీ చిన్నపిల్లలాగే ఉండిద్ది. అందరు నన్ను అంటారు, నేను తనని అంటాను, అంతే అండి. మనకు మనం కనిపించం కదా, అందుకని చెప్పేసి నాకు తనంగా చిన్నపిల్లలాగా కనిపించింది, అందుకని నేను అన్నానులేండి, మీరేం అనుకోవద్దు. తర్వాత ఇరుముడు అయితే కడుతున్నారు. అంటే స్వామికి ఇరుముడు కట్టి మనం ఆ ఇరుముడిలో భిక్ష కూడా వేయాలి, వేస్తే మంచిది. ఎందుకంటే మనం ఇందాక అక్కడ వేసిన భిక్ష ఆ అబ్బాయి ఖర్చులకి, దారి ఖర్చులకి, ఇక్కడ దేవుడి దగ్గర మనం వేస్తే అది అయ్యప్ప స్వామికి చెందిద్దంట. అందుకని అందరూ పదకొండు రూపాయలు కానీ ఇరవై ఒక్క రూపాయలు కానీ అలా వేస్తారు. అంటే మరీ ఎక్కువ బియ్యం వేయకూడదు, ఎందుకంటే పాపం మొయ్యాలి కదా, చాలా దూరం నడుస్తారు కదా వాళ్ళు. అందుకని కొంచెం తీసుకొని మనం వేయాలి. అలా మొత్తం వేసాక అంటే వాళ్ళు వాళ్ళు పిలిచిన వాళ్ళు ఉంటారు కదా, అందరూ ఒకరి తర్వాత ఒకరు అలా వేశారు. వేసాక ఇంక ఇరుముడు అయితే కట్టాడు చూడండి, ఆ అబ్బాయి తల మీద పెట్టి ఇరుముడు కట్టాక తనైతే గుడిలోకి వెళ్ళాడు. మేమైతే ఇంక గుడిలోకి వెళ్ళాడు కదా అని చెప్పేసి ఇంక అంతా అయిపోయింది కదా అని చెప్పి భోజనానికి అయితే వెళ్ళాము. ఐదోసారి వేసుకున్నాడు అని చెప్పేసి భోజనాలు అయితే పెట్టుకున్నారు. మేము అక్కడి నుంచి అయితే భోజనానికి వెళ్ళాము. ఏమేం చేశారో కూడా మీకు చూపిస్తాను, చూసేయండి. చూడండి పూర్ణాలు బాగా లావుగా చేశారు. తర్వాత గారెలు చూడండి బాగా చేశారు అవి కూడా. వీళ్ళు చేసిన పొంగలి అంటే క్యాటరింగ్ ఇచ్చారులే. తర్వాత పులిహార, తర్వాత పప్పు అంటే టమాటా పప్పు చేశారు. తర్వాత పచ్చిమిరపకాయల పచ్చడి కొంచెం మెత్తగా రుబ్బారు. దొండకాయ ఫ్రై, టమాటా మునక్కాయ కూర, తర్వాత సాంబారు, వీటన్నిటిలోకి నంచుకోవడానికి అప్పడాలు, తర్వాత సలసలని పెరుగు. ఇవన్నీ ఉన్నా కానీ మనం ముఖ్యమైనది కావాలి కదా, అదేంటంటే వైట్ రైసు. ఇవన్నీ అయితే చేయించారు. అన్నీ ఫస్ట్ స్వాములకు పెట్టారు, ఎందుకంటే ఫస్ట్ వాళ్ళు తిన్నాక మనం తినాలి కదా. మనం ఎంగిల్ చేసి స్వాములకైతే పెట్టకూడదు. వాళ్ళందరికీ పెట్టాక వాళ్ళకు సపరేట్ తీసి మళ్ళీ మిగిలిన వాళ్ళందరికీ ఇలా అయితే వడ్డించేశారు. నేను కూడా తెచ్చుకొని ఇంకా తినేసాను. ఇంకా చూడండి మా వాళ్ళందరూ కూడా తింటున్నారు. ఇంక వాళ్ళందరికీ అయితే నేను బాయ్ చెప్పేసి ఇంటికైతే వచ్చాను. మీకు కూడా హాయ్ చెప్తున్నారు, ఒకసారి హాయ్ చెప్పండి. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. Bye bye.